Hello guys, welcome back to our channel Andhra Paris Queen. నేనైతే నా స్టైల్లో ఈరోజు సాంబార్ పొడి లేకుండా ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అయితే చూపించాలనుకుంటున్నాను. వాటి కోసం నేను తీసుకున్న వెజిటేబుల్స్ అయితే ఆనియన్, పచ్చిమిర్చి, ములక్కాయ, టొమాటో, దొండకాయ, బెండకాయ, వంకాయ అయితే తీసుకున్నాను అనమాట. నాకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ అయితే, మీకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ అయినా కూడా ఎంతో టేస్టీగా అయితే ఈ సాంబార్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ నేనైతే పప్పు అయితే మార్నింగే కుక్ చేసి పెట్టుకున్నాను అనమాట. కుక్ చేసి పెట్టుకున్న పప్పు అయితే నేనైతే మిక్సీ పట్టుకొని అందులో వాటర్ అయితే యాడ్ చేసుకుని, యాడ్ చేసుకున్న పప్పు అయితే నేను వెజిటేబుల్స్లో అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత చింతపండు అయితే నానబెట్టేసుకుని ఆ చింతపండు రసం కూడా ఈ సాంబార్లో అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అండ్ కొంచెం పసుపు అయితే వేసుకొని ఈ పప్పు అంతా బాగా వాటర్లో కలిసేంత వరకు బాగా కలిపేసుకొని స్టవ్ మీద అయితే బాగా మగ్ మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇలా పొంగుతూ ఉన్నప్పుడు పప్పు చారు అనేది కారం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. స్పైసీనెస్కి సరిపడినంత కారం యాడ్ చేసుకొని ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగినప్పుడే ఫ్లేవర్ అనేది మనకు చాలా అర్థమైపోతుంది, అంత బాగుంటుంది స్మెల్ అనేది. అండ్ పప్పుచారు అయితే కాగిపోయినాయి అనమాట. అండ్ ఇప్పుడైతే పోపు అయితే వేసుకోవడానికి బాండి అయితే పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి అయితే కట్ చేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకుని అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అయితే ఇప్పుడు సాంబార్లో అయితే వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోయినట్లు అనమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చాలా చిక్కగా అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇడ్లీలో కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కనుక ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చితే please like and share, subscribe to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Until then stay tune guys.